Hi friends, good morning. అందరూ బాగున్నారా? ఎక్కడున్నారు? ఏం చేస్తుర్రు? అందరికైతే ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజైతే వినాయక చవితి. మా బాబా అయితే ఒకటే ఏడుస్తుండు అనమాట, వినాయకుని పెట్టుకుందాం అని చెప్పేసి. ఇక సరేలే అని మా వారైతే బా పిల్లలు ఏడిపోయడం ఎందుకు, పండగ పూట అని తెచ్చి పెట్టుకుందాం అని చెప్పేసి అన్నాడు అనమాట. అయితే మాకు దగ్గరలో అయితే చౌటుప్పలకి వెళ్తేనే అన్నీ దొరుకుతాయి అనమాట. అయితే దేవుని తీసుకురావడానికి అయితే మా వెళ్ళారు మా బాబు మా వారు తీసుకొచ్చారు. చిన్ని బుజ్జి గణపయ్యనైతే మా ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా మేమైతే పూజకు రెడీ చేసుకుంటున్నాం. మా సార్ అయితే బాగా పూజలు చేశాడనమాట.
పాటలకు ఫోన్ చేస్తారు.
ఇంకా మాకు దోచినట్టయితే మేము చేసుకుంటున్నాం అనమాట. మా వారైతే దేవుళ్ళ దగ్గర అయితే మంచిగా చేస్తారనమాట. అయితే ముందుగా ఒక క్లాత్ క్లాత్ పరిచాము. అందులో నవగ్రహాల లెక్క ఉండాలి కాబట్టి బియ్యం పోసి ఆకు ఒక్కలు పెట్టాడు. కలశాన్ని కలశాన్ని పూజిస్తుండనమాట మా వారు. ఇంకా నేనైతే చూడండి, ఇక మా వినాయకుడైతే ఎట్లా ఉండో మా బుజ్జి గణపయ్య. మా బాబు అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ లైటింగ్ తెద్దాం మన బుజ్జి గణపయ్యకి అని చెప్పిండంట. అయితే లైటింగ్ కూడా తెచ్చినాం. కానీ చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఉన్న వాటితోనే మాకు తోచినట్టు మేము గణపతిని అయితే డెకరేషన్ చేసుకున్నాము. బుజ్జి గణపయ్య అయితే చాలా ముద్దుగుండు, చూస్తామంటే చూడబుద్ధి అయింది. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం కాదు, మేము సెకండ్ టైం అనమాట ఇప్పుడు వినాయకుని తెచ్చుకోవడం కూడా. ఫైవ్ ఐదు రోజులు ఉంచుకుంటాము. ఐదు రోజులు ఉన్న ఉన్నన్ని రోజులు మాకైతే మస్తు సందడి అనిపిస్తుంది. మేము పొద్దున సాయంత్రం మాకు తెలిసినంత వరకు పూజ చేస్తూనే ఉంటాం. ఉన్న పువ్వులతోటి గరికమాలలు అవి ఇవి కూడా వేస్తాము. దేవుడు ఉన్న రోజులు అయితే ఇంట్లో ఏదో సందడి సందడిగా అనిపిస్తుంది. దేవుడు నిమజ్జనం రోజు అయితే మాకు కొంచెం బాగానే అనిపిస్తుంది. తెల్లారి పూజ గదిలోకి వెళ్ళి చూస్తే వినాయకుడు లేకపోయేసరికి ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది.
మహాగణపతిమావాహయామి. ఓం సువః మహాగణపతిమావాహయామి.
ఉన్న రోజులైతే మనసుకు సంతోషం అనిపిస్తుంది అనమాట.
ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి స్థాపయామి, పూజయామి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే గణపతిని ఇలా పూజించుకుంటున్నాం. మరి మీరు ఎలా పూజించుకురో కామెంట్లో పెట్టండి.
ఇప్పుడు పసుపు వినాయకుడి మీద, గణపతి పైన, పెద్ద వినాయకుడి పైన మనము అక్షంతలు వేసాం.
Okay friends, bye.
తర్వాత ఏం చేయాలి? స్వామి వారికి విగ్రహం ఉంటుంది కదమ్మా, అందరూ కూడా అభిషేకము చేయాలి.
ఏడ చూస్తున్నారా?
ఓకేనా?
ఎందుకు డాడీ?
అందరూ కూడా మీ దగ్గర విగ్రహము ఉన్నట్లయితే విగ్రహానికి అభిషేకము చేయండి. లేదండి నా దగ్గర విగ్రహం లేదు అని అంటే ఒక రూపాయి బిళ్ళ తీసుకొని అభిషేకము చేయండి. అభిషేకం చేయండి.
కూసకు డాడీ నన్ను చూసాడమ్మా.
దానిపైన పెట్టేసి, దానిపైన పెట్టేసి. ముందుగా నీళ్లతో చేయండి. అవి నీళ్ళు. ఇప్పుడు మనము ఆచమనానికి వాడినటువంటి జలేస్మిన్ సన్నిధిం
కావేరి జలేస్మిన్
సన్నిధిం గురు.
కురు. అలా వదిలేసేయండి. ఇప్పుడు గణపతికి స్వామివారికి నీళ్లు పోసిన ముందుగా అక్షంతలు పట్టుకోండమ్మా.
తీరు.
అందరూ కూడా ముందుగా అక్షంతలు పట్టుకోండి, తర్వాత చెప్తాను. అక్షంతలు పట్టుకున్న తర్వాత ధ్యానం ఉంటుంది. ఓం గం గణపతయే నమః అనుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చోవాల్సి ఉంటుంది. కళ్ళు మూసుకొని కూర్చోండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః దశాసనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ ఐదు సార్లు వేయండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ వేయండి.
ఆగమాగం వేయకురి, ఇక్కడ వేయాలి.
ఓం భూ ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృక్షియం భవావాజస్య
నన్ను పట్టుకో, ఇక్కడ కూర్చొని.
మంచి పట్టుకోమ్మా.
సంధతే మహాగణాధిపతయే నమః. క్షీరేణా స్నాపయామి. దధిక్రామున్నోకారిషం జిష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణ అయోగం శితారిషతో దధ్నా స్నాపయామి. మధువాతా హృదయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంతోషధీః మధునక్తముదోషధి మధుమత్పార్థివ గుమ్రజః మధుద్యౌరస్మనః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అదాభ్యః.
నేను పంపిస్తావా? నేను పంపిస్తా.
మహాగణాధిపతయే నమః. మధునా స్నాపయామి. అలా మీరందరూ కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము చేసిన తర్వాత మరలా స్వామివారికి నీళ్లతోని అభిషేకం చేయండి, కడగండి.
పట్టుకుంటా.
అలా వేయండి. అది పక్కన పెట్టేసి ఒకసారి నీళ్ళు వేయండి, నార్మల్గా వేసేయండి. స్వామివారికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పంచామృతాలతో కడిగిన తర్వాత, నీళ్లతోని కడిగిన తర్వాత స్వామివారికి ఒక కొత్త బట్ట ఉంటుంది కదా, మీ దగ్గర కొత్త బట్ట ఉన్నట్లయితే ఆ బట్టతోని ఆ వస్త్రంతోని శుద్ధి చేయండి. స్వామివారికి వస్త్రంతో తుడవండి. మన దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతోనే తుడిచేయండి కొత్త వస్త్రం. ఓం అలా స్వామివారికి తుడిచిన తర్వాత ఇక్కడ పసుపు వినాయకుడు ఉంటారు కదా, పసుపు వినాయకుడు ఇక్కడే పెట్టేసేయండి పక్కన. అలా పెట్టిన తర్వాత ఆ విగ్రహానికి మాత్రమే గంధం బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి. గంధద్వారాం దురాధర్యాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం భవే శ్రియం.
వెయ్యమనలే సాన్వి బా.
ఇప్పుడు గంధం బొట్టు పెట్టిన తర్వాత స్వామివారికి అలా ప్రతిష్టం చేస్తాం. తర్వాత స్వామివారికి ఇప్పుడు పసుపు వినాయకుడు ఉంటాడు కదా, అక్కడ పూజ చేయాలి. ముందుగా నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ. ఇప్పుడు మహాగణాధిపతి మీద కూడా నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం పరమానంద బోధార్థౌ నిమగ్న నిజమూర్తయే. ఆ పెద్ద వినాయకుడి మీద కూడా నీళ్లు ప్రోక్షణ చేసిన తరువాత ముందుగా వస్త్రం పెట్టాలన్నమాట. ఓకేనా? మనము నీళ్లు ప్రోక్షణ చేయగానే రెండు తయారు చేసుకోండి. మీ దగ్గర వస్త్రాలు మనం మామూలుగా వత్తులతోని కూడా రెడీ చేసుకోవచ్చు ఇలాగా. అలా చేసుకున్న తర్వాత పసుపు వినాయకుడు ఉంటాడు కదా, అక్కడ పెట్టండి. ఓం వస్త్ర యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అలా మనము గణపతిని యజ్ఞోపవీతము మరియు వస్త్రం సమర్పణ చేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు వేయాలి. ఎక్కడ? ఆ గణపతి దగ్గర కూడా మీరు యజ్ఞోపవీతం వేయాలి. పెద్ద వినాయకుడి దగ్గర కూడా మర్చిపోకండి, నేను ముందే వేసేసాను, మీరు కూడా ఖచ్చితంగా వేయండి. వస్త్రం కూడా నేను ముందే సమర్పణ చేశాను కాబట్టి మీరు చేయకపోతే కనుక చేసేయండి. ఓకే, ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షంతలు వేయండి.
అవి వేయమని సాన్వి.
ఓం హరిద్రాపీత సంయుక్త సర్వాభరణ భూషిత సర్వాలంకార ముఖ్యా హిదేవత్వం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్రా కుంకుమ చూర్ణాం సమర్పయామి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా శుభాం భవతి. అలా స్వామివారి దగ్గర పెద్ద వినాయకుడి దగ్గర కూడా పువ్వులు అలా పెట్టండి. ఇప్పుడు అథాంగ పూజ ఉంటుంది కాబట్టి అందరూ కూడా అక్షంతలు తీసుకోండి అమ్మా. ప్రతి ఒక్కరు కూడా అక్షంతలు తీసుకొని స్వామివారి దగ్గర, ఆ పెద్ద వినాయకుడి దగ్గర, పసుపు వినాయకుడి దగ్గర కూడా మనము అక్షంతలు వేస్తా ఉండాలి. నేను మంత్రము చెప్తా ఉంటాను, మీరు అక్షంతలు వేయ నమః. పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః.
జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఆకువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంభాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి.
బుడ్డ
ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. అలా మనము అక్షంతల సమర్పణ చేసిన తర్వాత స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఏకవింశతి పత్రాలు ఉంటాయి కదా మీ దగ్గర ఉన్నటువంటి ఏకవింశతి పత్రాలన్నీ కూడా ఒక్కసారి స్వామివారి యొక్క పాదాల చెంత ఇలా పెట్టేసేయండి. ఓకేనా? అలా స్వామివారి పాదాల దగ్గర అలా పెట్టిన తర్వాత మళ్ళీ అక్షంతలు వేస్తా ఉండాలి. ఏకవింశతి యొక్క అంటే పత్రాలు ఉంటాయి, ఏకవింశతి పత్రాలు, అవన్నీ కూడా మంత్రం చెప్తూ ఉంటాను. మీరు అలా ఒకటేసారి అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ అక్షంతలు వేస్తా ఉండాలి.
ఇంకో డాడీ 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 ఇంకో.
మీరు వేస్తా ఉండండి, మీరు కూడా వేస్తా ఉండండి అమ్మా. ఓం అథ ఏకవింశతి పత్ర పూజాంచ కరిష్యే. సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. హరసూనవే నమః దత్తూర పత్రం సమర్పయామి. లంబోదరాయ నమః బృహతీపత్రం సమర్పయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. గజకర్ణకాయ నమః తులసీ ఇప్పుడు చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకొని కథను శ్రద్ధగా వినుకుంటూ కూర్చోవాలి.
ప్రారంభ. ముందుగా చేతిలో అక్షతలు ఉంచుకోండి. ఇప్పుడు శివతాండవం జరుగుతుంది. పూజ అంటే ఏంటి అంటే అందరూ కూడా శివుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం. శివుడికి నేను మాత్రమే పూజ చేయాలి, వేరెవ్వరు కూడా పూజ చేయకూడదు అనేటటువంటి ఒక కోరిక ఉండేది. ఆ యొక్క కోరిక మేరకు తన ఉదరంలో ఉంచుకుంటాడు శివుడిని. ఎందుకు అంటే శివుడు తథాస్తు అని చెప్పేసి వరం ఇచ్చేస్తాడు.
కొబ్బరికాయలు పళ్ళు
వరం ఇస్తాడు కాబట్టి అడిగిందల్లా ఇచ్చేస్తాడు శివుడు. కాబట్టి అలా ఇచ్చేసరికి అంటే రాక్షసుడు అని చెప్పేసి శివుడికి తెలియదు కాబట్టి అలా తథాస్తు అంటాడు.
కొబ్బరికాయలు పొట్టు తీసింది మంచిగా.
అప్పుడు సమర్పయామి. వికటాయ నమః. కరవీర పత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంత పత్రం సమర్పయామి. వటవే నమః. దాడిమీ పత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం సమర్పయామి. ఫాలచంద్రాయ నమః. మనువాక పత్రం సమర్పయామి. హేరంబాయ నమః. సింధూవార పత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః. జాతీపత్రం సమర్పయామి. శూలాగ్రజాయ నమః.
ఇక్కడే ప్రసాదాలు
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా
గీడ పెట్టి ఎత్తుకుపోతున్నాము.
ముందే ఓ పెట్టారు, ఓ ఎక్కించి అంతా అల్లా ఆగమాగం పోస్తుంది.
వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి.
చేస్తా ఇంత అయినా అయిపోతుంది.
కర్పూర మహామంగళ ఆనంద నీరాజనం దర్శయామి.
ఆడ ఆరగింపు రాకముందుకే తీసి దాచిపెడుతుంది ఆడ.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం. మీ దగ్గర కొత్త బట్ట ఉన్నట్లయితే ఆ బట్టతోని ఆ వస్త్రంతోని శుద్ధి చేయండి. స్వామి వారికి వస్త్రంతో తుడవండి. మన దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతోనే తుడుస్తాం కొత్త వస్త్రం. ఓ.